ఏయ్, నిన్ను చూస్తుంటే బ్లాక్ మాంబా గుర్తుకొస్తుంది. ఏయ్, సాఫ్ట్వేర్ కంపెనీ అన్నాక ఆ మాత్రం చలుంటుందిలే. కొత్తగా జాయిన్ అయ్యావు కదా, మెల్లమెల్లగా ఆ నీకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. నీకెప్పుడు చలేసినా ఇక్కడికి వచ్చి వేడిగా నేనుంటానుగా.
షీజ్ కుమారి శృతి, కొత్తగా మన ఆఫీసులో జాయిన్ అయ్యారు.
లోపలికి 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 వెళ్ళు. బావా లోపలికి వెళ్ళు.
రారా లొట్టం, నువ్వు ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసినప్పుడు అనుకున్నాను నువ్వేదో టేబుల్ కింద ఇలాంటి పని ఏదో చేస్తావని.
ఇది వాడండి సార్.
నీకు
ఈరోజు చచ్చానండి.
అమ్మా అమ్మా, ఆ అమ్మాయికి ఏదో చలేస్తుందంటే కూర్చోమన్నాను తప్ప.
ఛీ, నా బామ్మర్ది వైపే గాని లేదంటేనా చిల్లీ సాట పెట్టి చంపేద్దును.
ఏర్బా నువ్వు మరీని సాఫ్ట్వేర్ ఆఫీస్ అయినాక స్ట్రిక్ట్నెస్ పనికిరాదు. ఏదో కొద్దిగా పర్సనల్ ఫైల్స్ ఉంటాయి బావా. వీలైతే ఏసీ తగ్గించు, లేకపోతే నా దగ్గరికి పంపించు. కానీ నన్ను గుర్తించు బావా, గుర్తించు.
మీ అత్తారింటికి దారేది యాక్టింగ్ ఆపండి సార్. మా సార్ చెల్లినిచ్చారు కాబట్టి మీరు ఇప్పటిదాకా బతుకున్నారు, లేకపోతే ఈ పాటికి మీకు పన్నెండో వర్ధంతి అయి ఉండేది.